Hi hello welcome back to our channel. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఒక వ్లాగ్తో వచ్చేసాను అనమాట. ఈ మధ్య అసలు వీడియోస్ తీయడం అస్సలు కుదరట్లేదు. మేబీ చెప్పాలంటే అసలు ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు అనమాట తీయాలి అని చెప్పేసి. సో అందుకని ఇంకా అంత పట్టించుకోవట్లేదు. సో ఇంకా నేను చాలా రోజుల ముందు తీసిన వీడియోస్ అయితే ఇప్పుడైతే ఎడిట్ చేసి పెట్టేస్తున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే పూరి, పప్పు, ఇంకా అలాగే చికెన్ ఫ్రై అనమాట. సూపర్ అంటే సూపర్ టేస్టీగా కుదిరింది. నాకు ఎందుకు అప్పుడప్పుడు కొంచెం ఉప్పు కారం ఎక్కువైనట్టు అనిపించింది, కారం తక్కువైనట్టు అనిపించింది. కానీ ఈసారి మాత్రం చాలా పర్ఫెక్ట్గా కుదిరినట్టు అనిపించింది అనమాట. సూపర్ టేస్టీగా ఉండే. ఇంకా వెదర్ కొంచెం కూల్ కూల్గా ఉంది కాబట్టి ఇలా నాన్ వెజ్ అయితే ఫుల్గా కుమ్మేయచ్చు అనమాట కడుపు నిండా. సో ఇంకా లంచ్ ఇంకా డిన్నర్ ఇవన్నీ ప్రిపరేషన్స్ అయితే అయిపోయాయి. ఇంకా పిల్లలు అయితే ఫుల్గా ఆడుకుంటున్నారు. ఇంకా మా ఇద్దరు పిల్లలు అయితే అలా అక్క వాళ్ళు వచ్చారు కదా, ఫుల్ హ్యాపీ అనమాట. ఒక్క నిమిషం కూడా ఏమంటారు విసిగించడం అయితే లేదు. ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉండడం వల్ల ఏంటంటే మా చిన్ని బాబు ఊరికి ఎత్తుకోమని ఏడ్చేవాడు. బట్ ఇంకా వాళ్ళ అక్క వాళ్ళు కానీ అన్నయ్య కానీ ఉన్నప్పుడు ఏంటంటే ఆడుకుంటూ ఉంటాడు. అంతే కదా, పిల్లలకి పిల్లలు ఉంటే కొంచెం సరదాగా ఉండిద్ది అన్నట్లు ఉండిద్ది. మరి ఒక్కరే ఉంటే వాళ్ళకి ఏం చేయాలో తెలియక కూడా ఏడుస్తూ ఉంటారు అనిపించింది. బట్ ఇప్పుడైతే బాగానే ఆడుకుంటున్నారు. ఇంతసేపు కలిసి ఆడుకున్నారు. తర్వాత ఇంకా తినడానికి ఏమైనా కావాలి అంటే సరే అప్పటికప్పుడు అయితే పల్లీ లడ్డు కా చేద్దామనేసి పల్లీ లడ్డు చేస్తున్నా. వెదర్ చల్లగా ఉంది, మళ్ళీ జలుబు అయితే దగ్గు వచ్చిద్దేమో అనిపించింది. బట్ మా పిల్లలకి అదే కావాలంటే అడిగి మరీ చేయించుకుంటున్నారు. ఇంకెలాగో మా చిన్ని బాబు గురించి అయితే కొంచెం టెన్షన్ అయితే లేదు, ఎందుకంటే ఆడిపిస్తుంటారు కాబట్టి వాళ్ళ అక్కలు కొంచెం వాళ్ళు చూసుకుంటారు జాగ్రత్తగా, కాబట్టి నాకు ఆ టెన్షన్ లేదనమాట మా చిన్ని బాబు ఎలాగా అనేసి. సో ఇంకా ఈ గ్యాప్లో నేను పల్లి లడ్డు చేద్దామని చెప్పి పల్లీలు అయితే వేయించి పక్కన పెట్టాను. అవి కూల్ అవ్వడానికి కొంచెం టైం పట్టింది కదా, ఆ టైంలో వీళ్ళు ఎలా ఆడిపిస్తున్నారా ఏంటా అనేసి ఒక లుక్ వేసి వద్దామని చెప్పి ఇలా వచ్చేసాను అనమాట. అంటే ఆడిపిస్తారు అలా అని కాదు, కానీ మనం కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే బెటర్ కదా అనేసి బెడ్ మీద కాబట్టి చిన్న ఏంటంటే ఇంకా కొంచెం నడక వచ్చిన దగ్గర నుంచి ఒక్క దగ్గర ఆగట్లే, అటు ఇటు వెళ్ళిపోతున్నాడు, ఎక్కడ కింద పడుతున్నాడు అటు అటు చూసుకుంటూ. ఇంకా వాళ్ళ అక్కకి మా పెద్ద బాబుకి ఫైటింగ్ అనమాట. సో కామ్గా అలిగి కూర్చున్నాడు, అందుకని మూవీ పెట్టేస్తే ల్యాప్టాప్లో మూవీ చూస్తూ కూర్చున్నాడు అనమాట. లేదంటే ఫైటింగ్ స్టార్ట్ అయిపోయింది. ఆ భయానికే ల్యాప్టాప్లో మూవీ పెట్టాము. కొంచెం అయితే కూల్ అయిపోయి మళ్ళీ యాజ్ డేస్ ఆడుకుంటారనమాట. అప్పటి వరకు అంటే కొంచెం కూల్ అయ్యే వరకు తప్పదనమాట ల్యాప్టాప్లో మూవీ పెట్టడం. సో అందుకని అలా పెట్టేసి ఇంకెలాగో ఆడిపిస్తున్నారు కాబట్టి నేనైతే పల్లి లడ్డూలు చేసి పక్కన పెట్టేసేసాను. ఇంకా అంట్లు అయితే చాలా అయ్యాయి మార్నింగ్ నుంచి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన అంట్లు, ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన అంట్లు, ఈవినింగ్ స్నాక్స్ చేసిన అంట్లు, అన్ని అంట్లు ఉన్నాయి అనమాట. చేయడం వరకు అంటే ఎవరైనా పట్టుకుంటే పిల్లల్ని చేసుకోవచ్చు, కొంచెం ఈజీగా అయిపోయి. అది కూడా కొంచెం ఎక్కువ టైం పట్టేవి అయితే నేను అంత చేయను అనమాట, చేయట్లేదు అనమాట. ఈ మధ్య ఎస్పెషల్లీ ఈ మధ్య ఏంటంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ ఉన్న స్నాక్స్ కానీ, టైం ప్రాసెస్ తీసుకునేవి ఎక్కువ ఐటమ్స్ వండ వంట కానీ అసలు పెట్టుకోవట్లేదు, అస్సలు అవ్వట్లేదు అనమాట కూడా. ఎందుకంటే మొత్తం మార్నింగ్ లేచిన అంటే almost six six thirty six six thirty ఇప్పుడు వెదర్ చల్లగా ఉంటుంది కాబట్టి main seven almost seven thirty అనమాట. అదే ఇంకా ఫైనల్, ఎందుకంటే లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేసి పెట్టాలి కాబట్టి మ్యాక్సిమం సిక్స్ లేస్తాను.
వెదర్ ఏమైనా అనుకూలంగా లేదు, చల్లగా ఉంది అనుకుంటే మటుకు సెవెన్ అయిపోతుంది. ఇంకా సెవెన్కి నిదానంగా లేచి ఫస్ట్ అయితే వంట ప్రిపేర్ చేస్తాను. టీ అంతా పక్కన పెట్టేసి ఫస్ట్ అన్నం కర్రీ వండేస్తాను అనమాట. అట్లీస్ట్ అన్నం కర్రీ అయితే బ్రేక్ఫాస్ట్ అయినా అవ్వకపోయినా కొంచెం వేడివేడి రైస్ తినిపించేసి పంపించేసవచ్చు అన్నట్లు అన్నం కూర అయితే వండి పెట్టేస్తాను ఫాస్ట్గా. ఇంకా స్నాక్స్ అంటే ఎలాగో బయట స్నాక్స్ లేకపోతే ఏదైనా ఫ్రూట్ కానీ అలా పెట్టి పంపిస్తాను ఇన్ కేస్ లేట్ అయితే. ఆర్ఎల్స్ మార్నింగ్ ఎక్కువ తిన్నా కూడా కొంచెం నేను అది పెట్టి పంపించేస్తాను. కాకపోతే నెక్స్ట్ డే ఎలాగో హాలిడేస్ ఉన్నాయన్నమాట, కంటిన్యూస్గా త్రీ డేస్ హాలిడేస్ స్కూల్స్కి. సో ఇంకా మార్నింగ్ త్వరగా లేగాలి అన్న హడావుడి అయితే లేదు. బట్ అంట్లు తోమడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇద్దరికి నలుగురు పిల్లలు అయ్యారు కదా, మళ్ళీ ఫోర్ మెంబర్స్తో మార్నింగ్ లేచి బ్రేక్ఫాస్ట్ చేయడం, లంచ్ చేయడం, ప్రిపేర్ చేయడం, ఒక్కొక్కసారి చిన్ని బాబు ఏడవడము, మళ్ళీ ఫ్రెష్ అప్ చేయించడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఆల్మోస్ట్ హాలిడే అంటేనే నేను లేట్గా లెగుస్తాను, మోస్ట్లీ ఎయిట్ థర్టీ, ఒక్కొక్కసారి నైన్. ఇంకా పిల్లలు పడుకుంటే టెన్ టెన్ థర్టీ కూడా అవుద్ది. బట్ వాళ్ళు పడుకోరు, పడుకుంటే అలా అయిద్ది అనమాట. వాళ్ళు పడుకుంటే ఇంకా పడుకుంటాను, ఎందుకంటే అదే టైం అనమాట రెస్ట్ తీసుకునే టైం నాకు. వాళ్ళు పడుకున్నప్పుడే పడుకోవడం కుదిరిద్ది కాబట్టి. సో ఇంకా హాలిడేస్ అయినప్పుడు మ్యాక్సిమం లేట్గా లేవడానికి ట్రై చేస్తాను అనమాట. పిల్లలు పడుకుంటే ఇంకా వాళ్ళు లేస్తే చెప్పలేము, లేవాల్సిందే తప్పదు ఇంకా. సో ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఇప్పుడైతే నైట్ అంట్లయితే కడిగేసి పెట్టేసుకుంటే మార్నింగ్ లేచాక వంట ఈజీ అయిపోతుంది, ఎక్కువ టైం టేకింగ్ కాకుండా అనేసి నైట్ కడిగేసి పెట్టేశాను. ఇంకా చిన్ని బాబు వాళ్ళ అక్కలతో ఆడుతున్నాడు కాబట్టి. ఇంకా ఇదేంటంటే లడ్డూలు చుట్టుతున్నాను కదా అప్పటిదనమాట, పల్లి విత్ బెల్లం లడ్డూలు పాకం బట్టి అలా కాకుండా జస్ట్ వేయించి మిక్సీకి వేసేసి బెల్లం వేసేసి లడ్డూలా చుట్టేసేస్తే కొంచెం తొందరగా అయిపోతుంది, ఈజీగా అయిపోద్ది. అదే పాకం అనుకో గట్టిగా అయిపోద్ది, పిల్లలు కూడా తినడానికి కొంచెం కష్టంగా ఉండిద్ది కదా, కొరకడానికి గట్టిగా అయిపోయి. సో ఇదైతే కొంచెం ఈజీగా తినేసేస్తారు. ఒకటి తినే దగ్గర ఒక రెండు మూడు ఎక్స్ట్రా తినేస్తారు అనమాట. ఇలా అయితే కొంచెం టైం కూడా సేవ్ అవుతుంది, చాలా తక్కువ టైంలో కూడా అయిపోతాయి అనమాట, కొంచెం శ్రమ పడకుండా. సో మొత్తం అయితే అవి చేసి పక్కన పెట్టేశాక ఇంకా వాళ్ళ ఇష్టం వాళ్ళు తినమని. ఇంకా మా పెద్ద బాబు కొంచెం అలిగాడ, ల్యాప్టాప్ తీసేసానో లేదో ఇంకా ఆట స్టార్ట్ పెట్టేశాను అనమాట. నేనైతే ఎక్కువసేపు అయితే స్క్రీన్ టైం అయితే ఇవ్వను అనమాట మ్యాక్సిమం. ఎప్పుడైనా పేచి పెట్టినప్పుడు, ఏడ్చినప్పుడు, ఇలా ఫైటింగ్స్ చేసుకున్నప్పుడు అక్క తమ్ముడు, లేదంటే తినేటప్పుడు అవి ఎక్కువ టై ఎక్కువ ఇచ్చేవి. ఇంకా మోస్ట్లీ తర్వాత రిమైనింగ్ టైంలో ఇలా ఆడుకోవడం అని వదిలేసేస్తాను. ఇంకా ఆడుకున్న ఇల్లంతా చిందరవందరగా చేసిన ఇంక వదిలేసేస్తాను అనమాట. ఎందుకంటే స్క్రీన్ టైం ఎక్కువ ఉంటే అదే అలవాటు అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా నా చిన్ని బాబు అయితే ఫుల్గా సర్దేస్తున్నాడు. సెల్ఫ్లో ఉన్న అంట్లన్నీ తీసేసి, నేను ఇందాక మిక్సీకి వేసాను కదా పల్లీలు బెల్లం వేసి లడ్డూలు చేశాను, ఇంకా అదే మిక్సీ తీసేసుకుని చిన్న గిన్నె తీసుకొని ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. సరే అని చెప్పి కాసేపు అయితే వదిలేసిన తర్వాత వీళ్ళు ముగ్గురు మళ్ళీ ఫ్రెండ్స్ అయిపోయారు. కొంతసేపు కొట్టుకోవడం, మళ్ళీ ఆడుకోవడం, ఏదో ఆట ఆడేస్తున్నారు అనమాట. ఫుల్ బిజీగా బెడ్ మొత్తం ఆక్యుపై చేసేసి, యాక్చువల్గా బెడ్షీట్ ఉండాలి, బెడ్షీటు దుప్పట్లు అవన్నీ తీసేస్తారు. వీళ్ళు ఎప్పుడు ఆడినా పిల్లోస్తో, బెడ్షీట్స్తో, వీటితో, టవల్స్తో, వీటితోనే ఆడుతూ ఉంటారనమాట. కర్చీఫ్స్ తీసారు, కర్చీఫ్ తీసారు కొత్తగా, సరే ఆడుకొని అని చెప్పేసి వదిలేసి అప్పుడప్పుడు ఇలా వచ్చి అలా చూసి వెళ్ళాలన్నమాట. మొత్తం అలా వదిలేయకూడదు, ఎందుకంటే అప్పుడప్పుడు ఒక లుక్ వేసి వెళ్తే మళ్ళీ ఫైటింగ్స్ ఏమైనా అవుతున్నాయి ఏంటని తెలిసిపోయింది. అలానే వదిలేస్తే ఇంకా ఫైటింగ్ స్టార్ట్ అయిపోయింది అనమాట. కానీ ఇప్పుడు బాగానే ఆడుకుంటున్నారు కామ్గా. సరే ఆడుకొని అనేసి నేను ఒకసారి వచ్చి అలా డిన్నర్ తినిపించాలా అనేసి అడిగేసి వెళ్ళాను అనమాట. ఇప్పుడే కాదు తర్వాత తింటాం, ఇప్పుడే స్నాక్స్ తిన్నదంటే ఓకే కాసేపు కూర్చుందాము అనేసి ఇలా కూర్చొని చైర్లో అలా వీడియో తీసాను అనమాట. వీళ్ళని కొంచెం నాకు కూడా రెస్ట్ దొరికినట్లు అనిపించింది. అంటే రెస్ట్ ఇన్ the sense నిద్రపోవడానికైతే కుదరదు, ఎందుకంటే మార్నింగ్ లేసాక ఇంకా నలుగురు ఉన్నారు కాబట్టి చిన్న సౌండ్ అయినా మా చిన్ని బాబు పడుకోడు. కామ్గా ఉంటే ఒక అరగంట ఏం పడుకుంటాడో కానీ ఇంకా అంతకు మించి సౌండ్ అయితే మాత్రం అస్సలు పడుకోరు అనమాట. ఇంకా వీళ్ళు ముగ్గురు ఉన్నారు కదా, ఎస్పెషల్ మా పెద్దోడు ఉన్నాడంటే ఇంట్లో ఖచ్చితంగా కామ్గా కూర్చోలేడు వాడు, ఒక దగ్గర ఆడుతూనే ఉండాలి నాన్ స్టాప్గా, ఫుల్ ఎనర్జీ అనమాట. సో వాడి గోలకి ఇక పడుకోడు బుడ్డిగాడు, అందుకని చెప్పేసి ఇక అందుకని హాఫ్ అన్ అవర్ కూడా పడుకోబెట్టలేదు. నైట్ ఇంకా డిన్నర్ త్వరగా తినిపించేసి పడుకోబెట్టాలి అనుకుంటూ వీళ్ళు ఇప్పుడు ఎక్సర్సైజ్ గుర్తొచ్చాయి అనమాట. నైట్ టైము వాళ్ళతో పాటు మా చిన్ని బాబు కూడా ఎక్సర్సైజ్ చేస్తున్నాడు. ఏంటంటే అప్పుడే తినిపించాను, తినిపించగానే ఎక్సర్సైజ్ చేశాడు, కత్తం ఇంకా మళ్ళీ పని పెట్టేశాడు అనమాట. నాకు ఇదే పని అయిపోతుంది మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఇదొక పని. ఇంకా రెస్ట్ అంటే కాసేపు కూర్చోవడం అదే రెస్ట్, పడుకోవడం అంటే అసలు కుదరదు. హాలిడే అప్పుడు అసలే కుదరదు. ఏమన్నా మా పెద్దోడు స్కూల్కి వెళ్ళినప్పుడు ఏమన్నా అరగంటల కుదిరిద్ది మధ్యలో, లేకపోతే అది కూడా కుదరదు అనమాట. మొత్తం మీద అంట్లు తోముకోవడం వల్ల ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే మార్నింగ్ లేచాక సింక్లో అంట్లు లేకపోతే చా సగం పని అయిపోయినట్లు అనిపించింది. ఎందుకంటే నైటే అంట్లన్నీ తోమేసి సింక్ గ్యాస్ స్టవ్ అంతా నీట్గా సర్దేసి పెట్టేసేసుకుంటే మార్నింగ్ లేచి ఈజీగా వంట స్టార్ట్ చేయొచ్చు అనమాట. అంటే వేరే హడావుడి లేకుండా, హైరాణ లేకుండా, టెన్షన్ పడకుండా లేవగానే ఒకదాని మీద పాలు, ఒకదాని మీద టీ పెట్టేసేసుకుంటే డికాషన్ మరుగుతూ ఉంటుంది, పక్కన ప్యారలల్గా పాలు వేడవుతూ ఉంటాయి. నాకైతే మ్యాక్సిమం ఇలా డికాషన్ పెట్టి టీ పెట్టడం అలవాటు. ఇన్ కేస్ ఎప్పుడైనా అంత ఓపిక లేకపోయినా అట్లా టైం లేదనుకుంటే డైరెక్ట్గా పాలు పోసి పెట్టేస్తాను. ఎలాగో పాలు మరగడానికి డికాషన్ మరగడానికి టైం పడుతుంది కదా, ఆ గ్యాప్లో పప్పు అలాగే రైస్ ఇవి కడిగేసి అయితే పెట్టేశాను. ఇంకా వైట్ రైసే వండుతున్నాను, ఎందుకంటే ఈ మధ్య అవుట్ సైడ్ ఆర్డర్ ఇవ్వడము లేకపోతే బిర్యానీ ఎక్కువ అయిపోయాయి అనమాట. దానివల్ల కొంచెం వేడి చేసినట్లు అనిపించింది. అలా అని చెప్పి నాన్ వెజ్ లేకుండా అయితే కాదు, మాకు నాన్ వెజ్ అంటే మా బాబుకి చాలా ఇష్టం. మా బాబుకనే కదా ఇంట్లో అందరం ఇష్టంగా తింటామన్నమాట. సో ఇంకా నాన్ వెజ్ ఎలాగో ఉంది, మళ్ళీ ఈ మధ్య ఎక్కువ బిర్యానీ బయట ఫుడ్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఎందుకు అన్నట్లు ఈరోజు అయితే పలావ్ అట్లా ఏం ప్రిపేర్ చేయట్లేదు, జస్ట్ వైట్ రైస్ వండేసి చేద్దామనేసి అనుకున్నాను. అందుకని చెప్పి వైట్ రైస్ అయితే కడిగి పెట్టేసాను అనమాట. సో మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ ఉండిద్ది, ఎలాగో హాలిడేనే కాబట్టి నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉన్నా. పూరి అందరం ఇష్టంగా తింటాం. సో పూరి అయ్యే గ్యాప్లో ఏంటంటే ఒక దాని మీద అన్నం పెట్టేస్తే రైస్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే ఎప్పుడంటే అప్పుడు తినిపించవచ్చు. ఇంకా చిన్ని బాబు కూడా ఉన్నాడు కాబట్టి ఒక టూ త్రీ టైమ్స్ కొంచెం కొంచెంగా తినిపించాలి కాబట్టి కొంచెం అన్నం అయ్యి ఉండి విజిలిపోయి ఉంటుంది కాబట్టి అలా మళ్ళీ టెన్షన్ ఉండదు. ఒక్కొక్కసారి మర్చిపోయితే అన్నం అయ్యి విజిలిపోయి పిల్లలకి తినిపించేపటికి లేట్ అయిపోయింది. అందుకని చెప్పేసి ముందే నేను ఇంకా టీ అవ్వగానే టీ తాగేసి రైస్ అయితే పెట్టేసాను అనమాట స్టవ్ మీద. ప్యారలల్గా స్టవ్ మీద అన్నం అవుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అన్నం పెట్టేసి అలాగే పప్పు నానబెట్టేసాను అనమాట. యాక్చువల్గా పూరికి పిండి కూడా కలిపి పక్కన పెట్టేసాను పూరి చేయడానికి. సో దాంట్లోకి కాంబినేషన్గా ఏం కావాలి అంటే పప్పు అడిగారు. యాక్చువల్గా ఈరోజు చికెన్ అనమాట కర్రీ, చికెన్ ప్రిపేర్ చేయాలి, ఇంకా వండలేదు. బట్ పూరీలోకి పప్పు కావాలి అంటే సరే అని చెప్పి పప్పు అయితే ప్రిపేర్ చేద్దాం అన్నట్లు నానబెడితే కొంచెం కుకింగ్ అయ్యే టైం సేవ్ అయ్యిద్ది. ఎలాగో గ్యాస్ అయితే స్టవ్ అయితే ఖాళీగా లేదు కదా, ఈ గ్యాప్లో నానబెట్టినట్టు కూడా ఉండిద్ది కదా అని చెప్పేసి పప్పు అయితే నానబెట్టి పక్కన పెట్టేసేసాను. సో పూరీలు అయిన వెంటనే ఆలస్యం చేయకుండా తినేయచ్చాను కాబట్టి పప్పు అయితే కొంచెం లేట్ అవ్వకుండా వెంటనే తినేయచ్చు. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే కర్రీ చేసి పక్కన పెట్టేసిన తర్వాత పూరీలు మా పిల్లలు అయితే తినేసారు. తిన్న తర్వాత మేము ఇంకా పెట్టుకుంటున్నాను అనమాట తినడానికి. వాళ్ళు తిన్న తర్వాత ఇడ్లీ పాత్ర నిండా వచ్చాయి. అంటే ఎక్కువ చేశాను క్వాంటిటీ. ఇష్టంగా తినేవి ఏంటంటే కొంచెం ఎక్కువనే చేసుకుంటా. మధ్యలో ఎప్పుడైనా ఆకలైనప్పుడు పిల్లలకు కానీ అలా ఆడుకుంటున్న వాళ్ళడానికి తినాలనిపించినప్పుడు మనం తినడానికి యూజ్ అవుతాయి కాబట్టి ఇష్టంగా కొన్ని ఎక్కువనే చేస్తానన్నమాట. సో మొత్తం మీద అలా పూరీలు అయితే తినేసిన తర్వాత మళ్ళీ ఆట స్టార్ట్ పెట్టేశారు. వీళ్ళైతే నాన్ స్టాప్గా ఆడుతున్నారు. Holidays వచ్చాయన్న పేరు ఇంకా నలుగురు ఒక దగ్గర ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మా చిన్ని బాబు ఎత్తుకోమని ఎక్కువ ఏడవట్లేదు, చాలా తగ్గించాడనమాట. అంటే ఆడుకోవడానికి పిల్లలు ఉన్నారు కదా దానివల్ల. కాకపోతే ఏంటంటే ఇంటికాడనే ఉంటున్నారు కదా, వాళ్ళకి ఆ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఆఫ్టర్నూన్ లంచ్కి మధ్యలో స్నాక్స్ అనమాట. ఇంట్లో చేస్తానంటే అస్సలు ఒప్పుకోలేదు, షాప్కి వెళ్ళాల్సిందే కొనేయాల్సిందే ఇప్పుడు అని చెప్పి ఫుల్గా పేచి పెట్టేశారు. సరే అని చెప్పి ఇంకా పిల్లలిద్దరికి ఆయిల్ పెట్టేసి జడలు అయితే వేసేసా, ఫేస్ వాష్ చేసేసుకుని ఇంకా షాప్కి అయితే వెళ్ళేసి వద్దాము అన్నట్లు షాప్కి వెళ్ళేసి వచ్చాము. నేనైతే ఎక్కువ అయితే ఏం కొనివ్వను, అంటే ఎక్కువ రెగ్యులర్గా షాప్కి తీసుకెళ్ళడము మాటి మాటికి కొనియడం అలా అయితే ఏమి ఉండదు. నిన్న ఒకరోజు ఈరోజు ఒకరోజు అనమాట. నిన్న కూడా ఇంకా ఈవినింగ్ మార్నింగ్ నుంచి అడగలేదు, ఈవినింగ్ టైంలో అడిగారు అనమాట. సరే అని చెప్పి ఈవినింగ్ టైంలో కొనుక్కొని వచ్చాము. అలాగే ఎక్కువైతే ఏం కొనియాను, ఏదైనా ఒక్కటే అనమాట, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అంతే. ఎందుకంటే ఎందుకు బయట ఫుడ్ ఎంకరేజ్ చేయడం, కావాలంటే ఇంట్లో చిప్స్ అవన్నీ ఉన్నాయి కదా వేయించి పెడదాము అన్నట్లు అంతే. ఇంకా అందుకని చెప్పి ఎక్కువైతే ఏం కొనేలేదు, ఒకటి కొనుక్కున్నా తింటున్నారు కదా. ఈ గ్యాప్లో చికెన్ ఫ్రై అనమాట ఈరోజు. ఎలాగో పూరీలోకి అయితే పప్పు కర్రీ ఉంది కాబట్టి గ్రేవీ అయితే ఎక్కువ అవసరం లేదు, అందుకని చెప్పేసి నేను చికెన్ కర్రీ జస్ట్ గ్రేవీ ఎక్కువ లేకుండా ఇగురులాగా దగ్గరికి చేసాను అనమాట. పూరీలోకి పప్పు ఉంటుంది కాబట్టి సో ఇలా అయితే చేసేసాను. ఇంకా వీళ్ళకైతే లంచ్ తినిపించేసిన తర్వాత మళ్ళీ ఆట స్టార్ట్ పెట్టేశారనమాట. ఈసారి ఆ రూమ్లో నుంచి ఈ రూమ్లోకి షిఫ్ట్ అయ్యారు. మా చిన్ని బాబు మాత్రం ఆగకుండా ఆడుతూనే ఉన్నాడు, అస్సలు నిద్రపోవట్లేదు. లిటరల్లీ ఒక ఫార్టీ మినిట్స్ ట్రై చేశాను అనమాట. వీళ్ళకి కామ్గా ఉంచి ఫోన్ చేతిలో ఇచ్చి వీళ్ళకి సౌండ్ పెట్టుకోకుండా ఉండమని చెప్పి నేనైతే పడుకోబెట్టడానికి ట్రై చేసా నలభై నిమిషాలు, బట్ అస్సలు పడుకోవట్లేదు. సరే ఇంకా పడుకోవట్లేదని కానీ చూసి చూసి ఇంకా కొద్దిసేపు అయితే నాకు నిద్ర వచ్చేలా ఉంది, అందుకని చెప్పి సరే ఆడుకుని అని చెప్పి వదిలేసేసాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ నైట్ వీడియో. ఆ రోజు నైట్ వీడియో చపాతీ చేసుకుందామని చెప్పి చపాతీ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ చల్లదనానికి ఏంటో రైస్ అయితే తినాలి అనిపించట్లే, అందుకని చెప్పి మ్యాక్సిమం టిఫిన్స్ అవే ప్రిఫర్ చేస్తూ ఉన్నాను అనమాట.
ఇంకా ఏంటంటే కొంచెం ఏమన్నా రైస్ ఉన్నా సరే వేడివేడిగా అయితే ఓకే, కానీ మళ్ళీ ఎందుకు ఈ మధ్య కొంచెం వెయిట్ పుట్ ఆన్ అయిన ఫీలింగ్ కూడా వచ్చేస్తుంది నాకు. ఈ మధ్య బాగా రైస్ అవ్వడము, బయట ఫుడ్ అవ్వడము, లాస్ట్ మంత్ అంతా హెల్త్ బాగాలేకపోవడము, దానివల్ల బయట ఆర్డర్ చేసుకోవడము. ఇంకా ఈ టెన్ డేస్ ఏంటంటే ఇయర్ ఎండ్ అని చెప్పేసో లేకపోతే వీకెండ్ అని చెప్పేసో దానివల్ల బిర్యానీస్ ఎక్కువ అయిపోవడము, దాని రైస్ ఎక్కువ అయిపోవడము, చల్లదనానికి వంట చేసి ఓపిక లేక జస్ట్ ఒక రైస్ కడిగి పెట్టేస్తే ఈజీగా అయిపోతుంది కదా, వేరే ఎక్కువ ప్రాసెస్ ఉండేవి ఎందుకు చేయడము అని చెప్పేసి అలా ఏంటంటే ఎక్కువ అయిపోతుంది అనమాట నాకైతే. సో కొంచెం తగ్గిద్దాము, చపాతీ చేసుకుందాము, మార్నింగ్ కూడా ఉంటాయి కదా అన్నట్లు నేనైతే చపాతీ ప్రిఫర్ చేస్తున్నా. సమ్మర్ అయితే ఏంటంటే కొంచెం గట్టిగా అయిపోతాయేమో అన్న టెన్షన్ ఉండిద్ది, బట్ వింటరే కాబట్టి గట్టిగా అయ్యే ఛాన్సే ఉండదు. చపాతీ మార్నింగ్ కూడా యూజ్ అయిపోతుంది కదా అని చెప్పేసి చపాతీ అయితే చేసుకుంటున్నా. ఈలోపు మా బాబు అయితే అన్నీ సగబెట్టేస్తాడు, సెల్ఫ్లో ఏమున్నాయి ఈ సెల్ఫ్లో ఏమున్నాయి అని చెప్పేసి మొత్తం మీద చపాతీ చేసుకొని తినేసి పడుకోబెట్టిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి చలి మాత్రం ఫుల్ చలి ఉంది. సరే ఇంకేం చేస్తామని చెప్పేసి వంట స్టార్ట్ చేద్దాము, కొంచెం స్టవ్ దగ్గర వేడిగా ఉండిద్దేమో అనుకుంటే మా చిన్ని బాబు మాత్రం చంక దిగట్లేదు అనమాట. మళ్ళీ స్టార్ట్ చేసేసాడు చంకలో ఎక్కడము. ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఒక వన్ అవర్ బాగా ఇసుకిస్తాడు, ఎస్పెషల్లీ ఆ వన్ అవర్ అనమాట వంట చేసుకోవడానికి one hour to one and half hour mainly అదే అదొక్కటే అనమాట. ఎందుకంటే వన్ టిఫిన్ చే బ్రేక్ఫాస్ట్ చేయాలి, లంచ్ చేయాలి, బ్రేక్ఫాస్ట్ టీ పాలు అన్నీ ఆ టైంలోనే ఉంటాయి కాబట్టి ఆ టైంలోనే విసిగిచ్చేస్తాడు అనమాట. ఎస్పెషల్లీ ఎత్తుకోవడానికి కాసేపు అలా ఎత్తుకొని ఏదైనా తినడానికి ఇస్తే ఊరుకుంటాడు. బట్ అంత మార్నింగే రోజు అవుట్ సైడ్ ఫుడ్ లేదా చిప్స్ ఏదో ఒకటి ఇవ్వాలి అనమాట. అంత మార్నింగే ఫ్రూట్స్ అయితే ప్రిఫర్ చేయను ఎర్లీ మార్నింగ్, మళ్ళీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఎక్కడ వచ్చి ప్రాబ్లం వచ్చిద్దామని ఫ్రూట్స్ అయితే ఇవ్వను. కాసేపు ఆగిన తర్వాత ఏమైనా తిన్న తర్వాత ఇస్తానమాట ఫ్రూట్స్ అనేవి. సో ఇంకా సరే అని చెప్పి కాసేపు ఎత్తుకుందాము అన్నట్లు నేనైతే ఎత్తుకున్నా. అట్లయితే క్లీన్ చేయలేదన్నమాట నైటు, ముందు రోజు చేసుకున్నా కానీ ఈరోజు అయితే చేయలేదు, చల్లగా ఉంది వాటర్. సో ఇంకా సరే ఇంకా వాళ్ళకి తినిపించేపాటికి లేట్ అయిపోయింది. ముగ్గురు నలుగురు కదా, ఒకరి తర్వాత ఒకరికి గంటలు గంటలు అయిపోతుంది అనమాట తినేపాటికి. సో ఇంకా సరే మార్నింగ్ కడిగేసుకుందాం అన్నట్లు అక్కడ పక్కన పెట్టాను. మార్నింగ్ లేచేపాటికి ఫుల్ చల్లగా ఉన్నాయి. ఇంకా నేను లేచిన పావు గంటకి చిన్ని బాబు లేచి కూర్చున్నాడు. సో ఇంకా నాకు అంట్లు తోమడం కుదరలేదు. సరే ఏదైతే అయిందిలే, ఫస్ట్ అయితే వంట అయితే మెయిన్గా వంట చేయాలి కదా. వంట చేసిన తర్వాత ఇప్పుడు తిన్నవి ఇంకా ముందు ఉన్నవి అన్నీ కలిపి తోమేయచ్చు ఒకేసారి అన్నట్లు ఫస్ట్ అయితే వంట అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎస్పెషల్లీ ఈ మధ్య ఏంటంటే కంపల్సరీ టీ అయితే పెడుతున్నా. టీ అయితే లిటరల్లీ ఒక టూ త్రీ టైమ్స్ తాగుతున్నాం అనమాట చల్లదనానికి. బాగా చల్లగా ఉండడం వల్ల ఫస్ట్ లేచి బ్రషింగ్ చేసుకున్నాక ఒకసారి, టిఫిన్ చేసాక ఒకసారి, మళ్ళీ కుదిరితే మధ్యలో ఎప్పుడైనా ఒకసారి ఆఫ్టర్నూన్కి త్రీ ఓ క్లాక్కి, మళ్ళీ కొంచెం లేట్ అవుతుంది అనుకున్నప్పుడు ఎయిట్ థర్టీ నైన్కి అలా అలా తాగిస్తున్నాను అనమాట. సో నాకే అనిపిస్తుంది కొంచెం మళ్ళీ ఎక్కువ అవుతుందేమో టీ తీసుకోవడము, తగ్గించాలి అని. బట్ అది అయ్యేలా అయితే లేదు. ఇంకా మా బాబుకి అయితే నేను కొంచెం చిప్స్ ఏం చేసి పెట్టేద్దాము అన్నట్లు చిప్స్ అయితే వేయించుతున్నాను. ఎందుకంటే చిప్స్ ఉంటే కొంచెం ఎత్తుకోవడం తగ్గిస్తాడనమాట. ఆ టైంలో నాకు పని త్వరగా అయిపోతుంది. ఎందుకంటే ఒక చేతితో ఎత్తుకొని ఒక చేతితో పని చేసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట. సో కొంచెం లేట్ కూడా అవుతుంది. సో అందుకని చెప్పేసి కొన్ని చిప్స్ అయితే వేయించి గిన్నెలో వేసేస్తే చూసుకుంటూ చేసుకోవచ్చు కదా అన్నట్లు నేనైతే కొన్ని చిప్స్ ఏం చేసే వేయించుదామని ట్రై చేస్తున్నా. బట్ ఆయిల్తో చేసేటప్పుడు కొంచెం టెన్షన్ అయిపోయింది, ఎక్కడ చిల్లి మీద పట్టిద్దో అన్నట్లు. కానీ కింద దింపుతున్నానో లేదో ఏడ్ చేస్తున్నాడు అనమాట ఫుల్గా దిగనని చెప్పేసి. సో అందుకని మళ్ళీ చంకలో ఎత్తుకోవాల్సి వచ్చేస్తుంది, అలవాటు అయిపోయింది కదా. కొంచెం నడక వచ్చేసి నడుస్తాడు అనిపిస్తుంది, ఆడతాడు. బట్ ఎవరో ఒకరు ఉండాలి పిల్లలు, వేరే ఎవరైనా పిల్లలు అలా ఉంటే ఆడుకుంటుంటే ఆడుకుంటాడు. కానీ ఒక్కడే ఉన్నప్పుడు మాత్రం ఇలా చంకలో ఇరుకుతాడు. ఇంకా వాళ్ళ అన్నయ్య అయితే లేవలేదు చల్లదానికి, అందుకని చెప్పేసి ఇంకా చంకలో ఇరికి కూర్చున్నాడు అనమాట. కొంచెం ఇవి వేయించితే ఏమైనా తినుకుంటూ ఆడుకుంటాడు కదా. ఈ గ్యాప్లో నేను కూరగాయలు కట్ చేసేసేయాలి. కూరగాయలు కట్ చేసేసి కర్రీ ప్రిపరేషన్స్ అనేవి స్టార్ట్ చేసుకోవాలి. సో ఒక చేతి అవ్వట్లేదు, అందుకని చెప్పి ఇవి వేయించి పక్కన పెట్టేస్తే నాకు కర్రీ ప్రిపరేషన్స్ అనేవి స్టార్ట్ చేద్దాము అన్నట్లు ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. నాకు సమ్మర్లో అయితే ఏమనిపించలే, కానీ వింటర్ వచ్చిన దగ్గర నుంచి అసలు అమ్మో లేవాలి, వంట చేయాలి, బాక్సులు పెట్టాలి అంటే అసలు ఏడుపు వస్తుంది లిటరల్లీ. ఇంకా బయట వర్క్స్కి వెళ్ళే వాళ్ళు ఎలా వెళ్తున్నారో ఏంటో నాకైతే ఆలోచిస్తే ఒక్క నిమిషం అసలు ఎలా అనిపిస్తుంది. ఎందుకంటే చలి మాత్రం బీభత్సంగా ఉంది. ఇంకా two three months two months especially two months ఇంకా జనవరి ఫిబ్రవరి ఘోరంగా ఉండిద్ది. అప్పుడు ఎలా ఉండిద్ది అయితే తెలియదు, ఇప్పుడైతే కొంచెం ఓకే ఓకే. సో మొత్తం మీద టీ అవ్వడమే ఆలస్యం. ఇలా వేడి వేడి టీ మరుగుతుండగానే గ్లాస్లో పోసేసుకొని తాగాలి. చల్లదనానికి వెంటనే చల్లబడిపోతుంది, అందుకని చెప్పేసి వేడిగా ఉన్నప్పుడే తాగేయాలన్నమాట. సో వెదర్ అనేది ఎలా ఉన్నా, హెల్త్ అనేది ఎలా ఉన్నా, మొత్తం మీద అయితే వంట పని అయితే అసలు తప్పనైతే తప్పదు. తప్పిన ఒకటి రెండు రోజులు ఏమన్నా బాగా నీరసంగా ఉన్నప్పుడు ఆర్డర్ ఇచ్చుకోవడం తప్ప, ఆ డబ్బులకి ఆర్డర్ ఇచ్చుకోవడానికి బయటకు అయ్యే డబ్బులు మళ్ళీ దాంతో హెల్త్ ఇంకా ఎక్కడ ఖరాబ్ అయిద్దన్న భయానికి మళ్ళీ చేతనైన కాకపోయినా వంట పని అయితే ఖచ్చితంగా రెగ్యులర్గా ఉండే పని అనమాట. ఇది అనమాట ఈరోజు వ్లాగ్ అయితే మొత్తం మీద. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వ్లాగ్ అయితే ఎడిట్ చేసేసాను.